మీ ఏం ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ చాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి చేతుల్లో దండలే జిందాబాద్ అన్న కేకలే పుట్టినరోజా పుట్టినరోజా రేయ్ నా పుట్టినరోజు ఎప్పుడో నాకే తెలియదు మీకు ఎప్పుడు తెలిసిందిరా ఏం లేదన్నా మన ఏరియా ఎమ్మెల్యే రాత్రి చచ్చిపోయాడుగా అవును చచ్చిపోయాడు ఆ శవానికి దండలు వేద్దామని ఈ లోగా దానం చేశారు అయితే ఈ దండలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అందుకని నీ పుట్టినరోజు చేద్దామని తీసుకొచ్చాం అవునన్నా ఎవ్వరే నువ్వేమో చూసావానా చూసేదే అదేనా నల్లగా గుండ్రంగా ఉంటదే అది ఎక్కడ ఎక్కడ పెట్టానన్నా ఏం పెట్టావు ఎక్కడ పెట్టారా అది కాదన్నా నేను బ్రాంతి షాప్ కి వెళ్తాంటే జేబులో బరువుగా ఉంటదని అది ఎక్కడే ఎక్కడ పెట్టానన్నా ఏంట్రాడు నల్ల గంటాడు గుండ్ర గంటాడు ఇక్కడ పెట్టినట్టు మెట్లకి నాడికి అనా ఏంట్రా కేకలు అనా ఆ ఇల్లు మందేనా మంది కాదు నాది ఓహో

నీ ఎవ్వరే చీకల దాకా తాగి వచ్చి దాకే బాంబ పెడతావురా ఎప్ప చెప్తారని ఇప్పుడే చెప్తారు అప్పు చాలావే ఈ ఒక్కటి నా కోసం ఆ నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదైతే డాక్టర్ గారు ఏమిటో మా దుడుగుమాను చూడండి మీ కొంప మునిగిపోయిందండి అసలు ఏంటి ఏమైంది నా కొంప మునిగిపోవడండి పని అయిపోయింది ఇక మీకు పుత్తూరు కట్టలు తప్పు డాక్టర్ గారు అయ్యి బాబాయ్ ఇదిగో అమ్మాయి నీకేమైనా పిచ్చా పిచ్చి నాకు కాదండి మా ఆయనకి మీ ఆయనక అవునండి ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు మధ్యలో మా ఆయన ఏం చేశారు ఏమీ చెయ్యక్కర్లేదండి రోజుకో డాక్టర్ ని చితక్క మా ఆయన నిద్రపోడు ఇదేం అవునండి మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి మామూలు డాక్టర్ కాదు కదా అసలు పశువుల డాక్టర్ కూడా అవలేదనే కక్ష కొద్ది రోజుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బామ్మ బాత్రూమ్ లో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి ఏం చేస్తాడు కొడతాడా ఒట్టి కొట్టటవేరా కొరుకుతాడు గిల్లుతాడు ఎవరు దీనికి ఒక్కటే ఉపాయం ఏంటి మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చేయండి సృహ తప్పగానే నేనొచ్చి మా కార్ లో తీసుకెళ్లిపోతాను ఇదేదో బాగానే ఉందండో మరిగండి ఇప్పుడు పిలవండి చాలా అర్జెంట్ కేసు ఏం బాబు మీ బామ్మ బాత్రూమ్ లో పడిపోయింది అంతే కదా

రైడ్ అంతకు బయటికి రాడు షాప్ కి అలా రా కొంచెం వెయిట్ చేయనా కొంచెం రేయ్ మళయ నా కాలుే నోకున్ సౌందర్య ఏంటన్నయ్యా నే షాప్ కి వెళ్తలా గాని ఆ లోపల తలుపులు గడేసుకో అలాగే ఎవరు వచ్చి పిలుసలా తల్పులు తీ అలాగే మన పేటలో అందరూ సన్నాసేదవలే అయినా ఈ మటన్ షాప్ ఏ చెల్లెలతో చెల్లెలతో పరాస్ కలాడే ధైర్యం ఎవరికి సౌందర్య ఒకవేళ అంతగా అవసరమైతే మనిషి కలపడకుండా మాట్లాడు మరీ తప్పదనుకుంటే కిటికీలోంచి చెయ్యి మాత్రమే బయట పెట్టమ్మా నా బంగారు చెల్లి పచ్చని సన్నాసులు అందరూ గుమ్మల ముందు చేరుతారు మటన్ షాప్ ఇంటికే మారుస్తే పోద్దాము చాలా మీరు ఆ ఓగి నల్ల కార్యం సౌందర్య ఎవరు ఏహ్ నేనే రాజాని ఓ మియా అన్నయ్య ఇప్పుడే షాప్కి వెళ్ళాడండి వాడు వెళ్ళాడు గనుక నేను వచ్చాను నీకోసం పూలు తెచ్చాను నిజంగా అయితే కిటికీలు ఇచ్చివంటే ఎప్పుడు కిటికీలో ఉంచానా ఒక్కసారైనా తలుపు తీవా ఇంతవరకు నీ మొఖమైనా చూడలేదు అమ్మో అన్నయ్య తెలిస్తే కత్తిపెల్లి నరికేస్తాడు అమ్మో అది నిజమేలే సరే కిటికీ దగ్గర రా పూలు ఇచ్చేళ్తాను ఎతికి రేపు కలుసుకుందామే బాయ్ ఎక్కడికి రా డోర్లు కొంటెళ్తాను వీరు ఇంట్లో నీకేం రా ఉత్తరాలు ఏమిటి నేను ఇస్తాను మనీయాడరా వీడికి మనీయాడేంటి అబ్బా కొంపదీసి వీరేగాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అయినా పెట్టాడా సౌందర్య మర్యాద వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజా గడికిస్తారే ఇక్కడ నుంచి మన పేటలో ఎవరికి మర్యాద తీసుకొచ్చి నీకే ఇస్తాగా సౌందర్య సౌందర్య నీ ఒకసారి చూపించవా భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మావిడుకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొర్లు దండాలు పెడతానని దేవుడికి నాలాగే పాపం మరేనండి మా ఆవిడను పొల్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకి అమ్మా ఎక్కడా అదిగో వస్తోందండి రామ్మాదలెడదావా ఏంటి మొదలటేది అబ్బాయి నాకంతా చెప్పాడేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా రసినవంటే పడుకో దేవుడికి దండం పెట్టుకో ఏమిటి కొంచెం సాయం చేయండి ప్లీజ్ గోవిందా ఇక్కడ బుద్ధి తెచ్చుకో గోవిందా గోవిందావు గోవిందా గోవిందా దా రే గోవిందా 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 ఎవరా నీ చెల్లెలను పెళ్లి చేసుకుందామని అడగడానికి వచ్చాను మీ ఇద్దరు లోపల రండి మీ ఇద్దరిలో ఎవరు తాలి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా అలా చేత పెంచాను చెల్లి అరుదైన బంగారు తల్లిని అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్లు చెల్లవా చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెల్లాడు దానివే అందుకని వాడిని చేసుకోమ్మాడేవంటే ఆ ఎవరు ఏమవుతారో ఎవరు మెల్లో మాలయ్యాలో అన్ని మా ఇష్టమే అమ్మా సౌందర్య నీకు నీకెవరు నచ్చితే వాళ్ళ మెళ్ళో మాలేసుకో తల్లి పెళ్ళికి తెగసి బావగారు అమ్మా సౌందర్యా ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అవ్వకుంటున్నారు అది కాదు ఇరు ఇంత చండాల ఫేస్కి కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే ఆడ వస్తుందా అని డౌట్ వచ్చింది వచ్చింది అన్నా ఆ జంబల హాటను చూస్తుంటే పిట్ట పిట్ట లాడిపోతుంది ఆట తెలుసుకున్నా సెకండ్ స్ట్రీట్ సెకండ్ స్ట్రీట్లా అదో అదో అమ్మను ఆ పిల్లెవరో గాని నన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ఏమిటి నిన్ను చూసి ఐ లవ్ యూ అట దారిపోయిందే బాబా దొరికిపోయావు కార్ నెంబర్ దొరికింది నీ అడ్రస్ పట్టేస్తాను ఫిలిం నగర్ రోడ్ నెంబర్ టెన్ ఇదే హౌస్ నెంబర్ సెవెన్ నేను ఒకటి అడగనా ఏంటది అడగూ అదే నువ్వెంత అందంగా ఉంటావు కదా మరి ఎవ్వరు దొరకనట్టు చూస్తూ చూస్తూ ఈ ఫేస్ ని ఎందుకు లవ్ చేసావు చెప్పువా ఒదిలే రాజా చెప్తే బాగుంది mara de pa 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 చెప్తాను కాని నువ్వేం అనకూడదు నేనేం అనకూడదు కోప్రకూడదు బాపతమా నిన్న అది జన్మలో దరగదు మొగుడు అందగాడికి ఎప్పుడు ఏ ఆడది వల్ల వేసుకుంటుందో ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కొట్టుకున్న బెళ్ళం భయపడుతూ చావాలి అదే నీలాంటి వాడి అనుకో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావని ఏ ఆడది నీ మొహం చూడదు కదా అందుకే నా మొగుడు నాకే సొంత అన్న టైప్ లో కేరీ కోరి నిన్నే లవ్ చేశాను ఎలా ఉంది నా ఐడియా రణకున్న దొఖటే ఐనది ఒక్కటే బోల్తా కొట్టారు రా ఎంట్రాస్ లో ఆ రోజు ఏమన్నావురా ఈ ఫేస్ కి ఏ అమ్మాయి దొరకదా ఇప్పుడేమంటావ్ రా రంపరా రంపా దొంగ రస్ కాల్ చెయ్ ఏరియా దట్ ఇస్ మన అమ్మ అల్లె అమ్మ గుడి ఓ కమన్ నల్లి కమన్ ఓట్ ఈ టెంట్లో నో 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 బ్రిటిష్ సామ్రాజ్యం పై తిరుగుబాట బాట ఏమందరా నువ్వు ఇప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూతర్పోడుతో మాట్లాడుతున్నావు ఎర్కేనా ఓ మై గాడ్ పోలీస్ డబ్బులతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది పోయిన జన్మలో వీరు రూతర్ఫాడా రామరాజు ఎక్కడ వస్తున్నారు అందరూ వస్తున్నారు వాళ్ళందరికి ఫోన్ చేసాం దేరంది వే అన్నా నేను పిచ్చి పడుతుంది తగ్గుద్దురా ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది యాభై సార్ పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చిన మీరేనా అవును సార్ మీరెవరు మై దావుది ప్రేమ్ బే దావుది బ్రహీమ మీరు గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు వచ్చారు సార్ దో గంటే పైలే మీలో నా వేషం వేసింది ఎవరు నేనే బాయ్ నీ గడ్డ ఎలా ఉంది నువ్వరకే బచ్చే నా వేషమేసి నా మార్కెట్ లో పడగొడతావా ఇతనే కలేజారే తుమారకు ఫిర్ ఏక్ బార్ ఐసా కలే తో మార్ బాలుంగా చలో ఇదేందన్నో నీ కోసం దుబాయ్ స్పెషల్ ఫ్లైట్ లో వచ్చినట్టున్నాడు రా ఊర్బానా ఇంకొంచెం అయితే చంపేసేవాడు ఏంట్రా ఒరే నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడరా వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా వాడు కాబట్టి ఊరుకున్నాడు రా అదే నేనైతే